14 నెలల పాటు మత్స్యకారులు చూసిన నరకం, భర్త కోసం భార్య చేసిన అలుపెరగని పోరాటం, సుష్మా స్వరాజ్ అందించిన మర్చిపోలేని సాయం, ఈ మొత్తం వ్యవహారంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమేయం. ఎక్కడ శ్రీకాకుళం, ఎక్కడ గుజరాత్? శ్రీకాకుళం మత్స్యకారులు చేపలు పట్టుకోవటానికి గుజరాత్కి వెళ్ళటం ఏంటి? అక్కడ అనుకోకుండా పాకిస్తాన్ బార్డర్లోకి వెళ్ళటం ఏంటి? అక్కడి నుండి 14 నెలల పాటు పాకిస్తాన్ జైల్లో నరకం చూడటం ఏంటి? అక్కడ మత్స్యకారుల నరకం చూస్తుంటే ఇక్కడ వారి కుటుంబ సభ్యులు వాళ్ళని బయటికి తీసుకురావటానికి ఎలాంటి పోరాటం చేశారు? దీనికి అప్పటి కేంద్ర మంత్రి సుష్మా స్వరాజ్ ఎంతటి సహాయం చేశారు? ఇంతకీ వైఎస్ జగన్ నిజంగానే వాళ్లకు సాయం చేశాడా? ఈ మొత్తం వ్యవహారంలో ఇప్పటి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకు ఉన్న సంబంధం ఏంటి? ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది మనం మాట్లాడుకుంటుంది తండేల్ బ్యాక్ స్టోరీ గురించి అని. అక్కినేని nagachaitanya, saipallavi లీడ్ రోల్స్లో నటించిన ఈ తండేల్ సినిమా నిజ జీవిత సంఘటనల ఆధారంగా తీశారు అన్నప్పుడు, దానికి జాలర్ల బ్యాక్డ్రాప్ ఉంది అన్నప్పుడు ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఏంటి, నిజంగానే శ్రీకాకుళం జాలర్లు పాకిస్తాన్ బార్డర్లోకి ఎంటర్ అయ్యారా అని దీని గురించి కొంచెం డిగ్ చేస్తే నిజంగా చాలా సెన్సేషనల్ విషయాలు బయటకు వచ్చాయి. నాకు చాలా విషయాలు తెలుసు, అవన్నీ మీతో చెప్పాలనే వీడియో చేస్తున్నాను. నిజానికి తండేల్ సినిమాలో కూడా వాళ్ళకున్న కొన్ని లిమిటేషన్స్ వల్ల టోటల్గా ఈ తండేల్ వెనుక ఏం జరిగింది అనేది చూపించకపోవచ్చు. అందుకే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్క విషయం పూసగుచ్చినట్టు నేను మీకు చెప్తాను. మాక్సిమం రియల్ స్టోరీ మొత్తం జరిగిన సంఘటనల ఆధారంగా నేను తీసుకున్న ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకొని చెప్తున్నాను. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. మొదటగా ఈ సినిమా గురించి మాట్లాడుతున్నప్పుడు టైటిల్ దగ్గరే ఆగిపోతాం. తండేల్ బహుశా ఇదే ఫస్ట్ టైం అనుకుంటా మనందరం ఈ పదం వినటం. మనకంటే కొత్త కొత్త అయ్యుండొచ్చు, కానీ జాలర్లకి ఇది చాలా జనరల్గా వాడుకునే పదమే. తండేల్ అంటే లీడర్ అని అర్థం. ఎక్కువ చేపల్ని పట్టి తెచ్చినవాడు, గ్రూప్ని లీడ్ చేసిన వాణ్ణి తండేల్ అని పిలుస్తారు. జనరల్గా ఫిషింగ్ అంటే గ్రూప్గా వెళ్ళి చేస్తారు కదా, సో సింపుల్గా ఆ గ్రూప్ లీడర్ని తండేల్ అంటారనమాట. తండేల్ సినిమాలో nagachaitanya ప్లే చేస్తున్న క్యారెక్టర్ పేరు తండేల్ రాజు. ఈ క్యారెక్టర్ ఒరిజినల్గా గనగల్ల రామారావు అనే వ్యక్తి జీవితం నుండి ఇన్స్పైర్ అయి తీసుకున్న సంఘటనల ఆధారంగా సినిమాని చూపించారు. ఈయనది శ్రీకాకుళం జిల్లా డి మత్స్యలేశం అనే గ్రామం. అందుకే తండేల్ సినిమాలో శ్రీకాకుళం యాసని ఎక్కువగా ఫాలో అయ్యారు. ఇక అసలు విషయంలోకి వెళితే అది అక్టోబర్ 2018. శ్రీకాకుళం విజయనగరం జిల్లాకు చెందిన 22 మంది మత్స్యకారులు వేట కోసం గుజరాత్కు వెళ్లారు.
ఆగండి ఆగండి, శ్రీకాకుళం నుండి గుజరాత్కి చేపలు పట్టడానికి వెళ్ళారా? ఏ శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం ఇదంతా కూడా తీర ప్రాంతమేగా, అక్కడ సముద్రం లేదా? అందులో చేపలుండవా? దీనికోసం గుజరాత్ దాకా వెళ్ళాలా? ఈ డౌట్స్ రావటం చాలా నార్మల్, నాకు కూడా వచ్చాయి. కానీ దీని వెనక ఒక ఇంట్రెస్టింగ్ అండ్ ఆలోచింపచేసే కారణం ఉంది. అదేంటి అంటే, సాధారణంగా సముద్రంలో అలలు చాలా దారుణంగా ఉంటాయి. అలా పెద్ద అలలు వచ్చినప్పుడు ఫిషింగ్ బోట్లని పక్కకు పడేస్తాయన్నమాట. సో అలాంటి టైంలో ప్రాణాలు కూడా కోల్పోతారు చాలామంది. అయితే అదే గుజరాత్లో అయితే జెట్టీలు ఉంటాయి. అక్కడ ప్రతి 20 కిలోమీటర్లకు ఒక జెట్టి ఉంటుంది. ఈ జెట్టి ఏంటి అంటే దీన్ని రెండు రకాలుగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ జెట్టి అనేది ఒకటేమో జాలర్లు సముద్రంలో వేటకు వెళ్ళినప్పుడు అలల ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ జెట్టీలు వాటిని తట్టుకోవటానికి హెల్ప్ చేస్తాయి. అండ్ సెకండ్ది, ఈ జెట్టీలు ఉన్న చోట చేపలు ఎక్కువగా ఉంటాయి అన్నది జాలర్లు నమ్ముతారు. అసలు చూడండి, ఇంత కోస్టల్ లైన్ పెట్టుకొని మన దగ్గర జెట్టీ లేకపోవటం ఏంటి? మన జాలర్లు గుజరాత్ దాకా వెళ్ళటం ఏంటి? ఈ విషయాన్ని ఖచ్చితంగా మన నాయకులు ఆలోచించాలి. అసలు మన మెయిన్ స్టోరీలోకి వెళ్లే ముందు ఫిషింగ్ ఎలా చేస్తారు అన్నది కూడా క్లుప్తంగా ముందు మనం తెలుసుకోవాలి. సో ఆ విషయంలోకి వెళితే ఫిషింగ్ కోసం జాలర్లు ఎక్కువ సంఖ్యలోనే వెళ్తారు. ఇద్దరు ముగ్గురు అలా అస్సలు వెళ్ళరు. ఒక 20 నుంచి 30 మంది కలిసి వెళ్తారు. వరుసగా బోట్స్ వేసుకొని అందులోనే ఫిషింగ్ ఎక్విప్మెంట్, అలాగే ఫిషింగ్ నెట్స్ లాంటివి, చేపలను స్టోర్ చేసుకోవటానికి సరిపడా ఐస్, వాళ్ళకి కావలసిన భోజన సదుపాయాలు, ఇలా అన్ని ఏర్పాటు చేసుకొని వేటకు వెళ్తారు. ఒక్కసారి సముద్రం ఎక్కారు అంటే నెలల తరబడి అక్కడే వారి జీవనం. కనీసం నెల రోజులు ఉండాల్సిన పరిస్థితులు కూడా అప్పుడప్పుడు ఉంటాయి. వాళ్ళు తెచ్చుకున్న స్టోరేజ్ మొత్తం ఫిల్ అయ్యాకే వెనక్కి వస్తారు. ఇక ఇక్కడ మన స్టోరీ ప్రకారం శ్రీకాకుళం నుండి జాలర్లు 22 మంది 3 పడవలు. ఒక్కో పడవ పేరు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక పడవ పేరు కాజల్, మరో పడవ పేరు అన్నపూర్ణ, ఇంకో పడవ పేరు కుసుమ్. సో ఈ 3 మెకనైజ్డ్ బోట్స్ వేసుకొని గుజరాత్ దాకా వేటకు వెళ్ళారు. అంటే కోస్ట్ నుండి చూసుకుంటే దూరం దాదాపుగా 3700 కిలోమీటర్లు. బే ఆఫ్ బెంగాల్ నుంచి మొదలై అరేబియన్ సీకి చేరుకున్నారు. అంటే చూడండి ఎంత దూరం ట్రావెల్ చేశారు. నిజానికి అలా గుజరాత్ వెళ్ళి చేపలు పట్టడం అనేది ఇప్పుడు జరిగింది కాదు, అది ఎప్పటి నుంచో జాలర్లు చేస్తున్న పని. కాకపోతే 2018లో వీరు పాకిస్తాన్ మారిటైమ్ సెక్యూరిటీ ఏజెన్సీకి దొరికిపోవటంతో విషయం అందరికీ తెలిసి దీని గురించి పెద్ద ఎత్తున చర్చించుకున్నారు. సో ఇంకా మనం అసలు కథలోకి వెళితే 2018 అక్టోబర్లో 22 మంది జాలర్లు వేట కోసం గుజరాత్కు వెళ్లారు. నెల రోజులు కష్టపడి వేటాడారు. 2018 నవంబర్లో వెనక్కి వచ్చేయాలి. ఈ టైంలో ఆ 3 పడవలు అనుకోకుండా పాకిస్తాన్ వాటర్లోకి ఎంటర్ అయ్యాయి. ఇక్కడ ఇంకొక వర్షం కూడా ఉంది. మన జాలర్లు బార్డర్కి దగ్గరలో ఉన్నప్పుడే పాకిస్తాన్ మారిటైమ్ సెక్యూరిటీ ఏజెంట్స్ వాళ్ళు అక్రమంగా ఇండియన్ బార్డర్స్లోకి వచ్చి వీళ్ళను పట్టుకున్నారు అని.
మరి రెండు వర్షన్స్లో సినిమాలో ఏది చూపిస్తారో అనేది చూడాలి. ఇక మన స్టోరీలోకి ఫర్దర్గా వెళ్లే ముందు ఒకసారి వాటర్లో బార్డర్స్ ఎలా ఉంటాయో తెలుసుకుందాం. సో ల్యాండ్ మీద బార్డర్స్ అంటే మనకు ఒక ఐడియా ఉంటుంది, ఎక్కడి వరకు ఉంటుంది ఏంటి అని చెప్పేసి. సో మరి వాటర్లో అంటే ఉండదు కదా. వాటర్లో బార్డర్స్ని మారిటైమ్ బార్డర్స్ అంటారు. ఈ మారిటైమ్ బార్డర్స్ అనేవి 4 పార్ట్స్గా డివైడ్ చేస్తారు. ఫస్ట్ది టెరిటోరియల్ సీ. ఒక దేశపు కోస్ట్ లైన్ నుండి 12 నాటికల్ మైల్స్ దూరం వరకు టెరిటోరియల్ సీ అంటారన్నమాట. దీన్నే టెరిటోరియల్ వాటర్ అని కూడా పిలుస్తారు. ఈ టెరిటోరియల్ వాటర్స్లోకి ఎంటర్ అవగానే అరెస్ట్ చేసేసి చిత్రహింసలు పెట్టేస్తారా అంటే అసలు అలా ఉండదు నిజానికి. ఇన్నోసెంట్ ప్యాసేజ్ అని ఉంటుంది ఒకటి. సో పొరపాటున వాటర్స్లోకి ఎంటర్ అయ్యి ఏ డిస్టర్బెన్స్ చేయకుండా ఉంటే, అంటే అక్కడ సెక్యూరిటీకి మెయిన్గా డిస్టర్బెన్స్ కలిగించకుండా ఉంటే వాళ్ళని జస్ట్ వార్న్ చేసి వదిలేస్తారు. కానీ మన కేసులో ఉన్నది పాకిస్తాన్ కదా, వచ్చిన ఛాన్స్ని ఎలా మిస్ చేసుకుంటుంది, అస్సలు వదులుకోదు, పైగా ఇండియన్స్. సో ఈ టెరిటోరియల్ సీ తర్వాత మరొక జోన్ ఉంటుంది, ఆ తర్వాత ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ ఉంటుంది, అండ్ నెక్స్ట్ కాంటినెంటల్ షెల్ఫ్ అని కూడా ఉంటాయి. కానీ మన స్టోరీకి ఇవన్నీ కూడా అవసరం. సో మన తండేల్ రాజు అండ్ బ్యాచ్ అనుకోకుండా పాకిస్తాన్ వాటర్లోకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళని వదిలేసే ఆప్షన్ ఉన్నా కూడా దాన్ని వదులుకోవాలి అనుకోలేదు పాకిస్తాన్. నవంబర్ 28, 2018న ఈ 22 మందిని అరెస్ట్ చేసి కరాచీ జైల్లో బంధించేసింది. అసలు ఈ 22 మంది అరెస్ట్ అయినట్లు ఇండియాకి కానీ శ్రీకాకుళంలో ఉన్న వీళ్ళ కుటుంబ సభ్యులకి కానీ ఎవ్వరికీ తెలియదు. అయితే ఇలా 3 బోట్లను పాకిస్తాన్ సీజ్ చేయటం, అందులో వారిని మొత్తంగా 22 మందిని అరెస్ట్ చేయటం వెనకాల ఉన్న వేరే బోటు వాళ్ళు చూశారు. చూసి వెంటనే ఒక జెట్టి దగ్గరికి వచ్చి గుజరాత్ నుండి ఏపీకి ఫోన్ చేసి ఇలా పాకిస్తాన్ వాళ్ళకి దొరికిపోయిన విషయాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులకి చెప్పారు. అలా ఈ విషయం ప్రపంచానికి తెలిసింది. అక్కడి నుండి ఆ 22 మంది జాలర్ల కుటుంబ సభ్యుల పోరాటం మొదలైంది. ఇది రెండు దేశాలకు సంబంధించిన విషయం, అందులోనూ భారత్ పాకిస్తాన్ మధ్యన. సో జాలర్లను విడిపించటం అంత ఈజీ ఏం కాలేదు. కుటుంబ సభ్యులు రాష్ట్ర ప్రభుత్వాలను, కేంద్ర ప్రభుత్వాలను తమ వారిని విడిపించమని వేడుకోవటం మొదలుపెట్టారు. దీనికోసం వారు ఎంతో మందిని కలిసి వారి కష్టాన్ని వెళ్లబోసుకున్నారు. వారందరూ ఢిల్లీ వెళ్లి విదేశాంగ కార్యాలయంలో వినతిపత్రం అందజేశారు. ఇటువైపు కరాచీ జైల్లో జాలర్లను పాకిస్తాన్ వాళ్ళు నానా ఇబ్బందులు పెట్టడం మొదలుపెట్టారు. వారు భారతీయులు అని తెలిసాక వారికి శిక్షలు ఇంకా ఎక్కువైపోయాయి. అడ్డమైన పని చేయించారు. వాళ్ళకి భోజనం ఎలా పెట్టేవాళ్ళు తెలుసా? మధ్యాహ్నం 2 చపాతీలు, రాత్రి 2 చపాతీలు, అంతే. వాళ్ళు జాలర్లు, ఎంత తింటారో మనం ఈజీగా ఊహించగలం. కానీ జస్ట్ మధ్యాహ్నం 2 చపాతీలు, రాత్రికి 2 చపాతీలు మాత్రమే పెట్టేవాళ్ళు. సో ఇదిలా ఉంటే 2018లో వీళ్ళు దొరికిపోయారు. ఇక 2019లో రాష్ట్రంతో పాటు దేశంలో కూడా ఎన్నికలు జరిగాయి.
ఆ ఎన్నికల హడావిడిలో వీరి గోడుని పెద్దగా ఏ రాజకీయ నాయకుడు పట్టించుకుంది లేదు. అయితే కొత్త ప్రభుత్వాలు కొలువుదీరాక అటు వైఎస్ జగన్ ప్రభుత్వం అండ్ ఇటువైపు సెంట్రల్ నుంచి నరేంద్ర మోదీ ప్రభుత్వాల దృష్టికి జాలర్ల కుటుంబ సభ్యులు విషయాన్ని తీసుకువెళ్లారు. ముఖ్యంగా మాట్లాడుకోవాలి మనం. సో ప్రస్తుత కేంద్ర మంత్రి అయినటువంటి రామ్మోహన్ నాయుడు అండ్ రీసెంట్గా రిజైన్ చేసినటువంటి విజయసాయిరెడ్డి రాజ్యసభలో దీని గురించి మాట్లాడారు, పార్లమెంట్లో మాట్లాడారు. ఇప్పటికే 8 నెలలు దాటిందని, మన జాలర్లు అక్కడ ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని వాళ్ళు పార్లమెంట్లో తెలిపారు. దాదాపు 100 మంది జాలర్ల కుటుంబ సభ్యులు అప్పటి ఫారెన్ అఫైర్స్ మినిస్టర్ సుష్మా స్వరాజ్ని కలిశారు. ఆవిడ విషయం విన్న వెంటనే సుష్మా స్వరాజ్ పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు వాళ్ళకి. సో సుష్మా స్వరాజ్ పాకిస్తాన్తో సంప్రదింపులు కూడా జరిపారు. ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఈ సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్ చేస్తున్నటువంటి సాయి పల్లవి ఒరిజినల్ క్యారెక్టర్ అయిన మహిళ గురించి. ఆవిడ బాధను చూసి సుష్మా స్వరాజ్ తల్లడిల్లిపోయారు. వెంటనే పాకిస్తాన్తో సంప్రదింపులు జరిపారు. ఇక ఈ జైల్లో ఉన్న సమయంలో ఈ 22 మంది జాలర్లకు వారి కుటుంబ సభ్యులకు ఉత్తరాలే కమ్యూనికేషన్, ఫోన్స్ లేవు. సో మొత్తానికి అష్ట కష్టాలు పడ్డ తర్వాత 2020 జనవరి 6న ఈ జాలర్లను విడుదల చేసింది పాకిస్తాన్. వాగా బార్డర్లో అటు పాకిస్తాన్ ఇటు భారత్ అఫీషియల్స్ పర్యవేక్షణలో 20 మంది జాలర్లు విడుదలయ్యారు. అప్పటి వైసీపీ మంత్రి మోపిదేవి వెంకటరమణ బార్డర్కి వెళ్లి వారికి స్వీట్స్ కూడా పంచిపెట్టారు. ఫైనల్గా 14 నెలల తర్వాత నరకం అనుభవించి ఆ జాలర్లు భారత్ గడ్డపై అడుగుపెట్టారు. వీరి విడుదలలో అప్పటి foreign affairs minister Sushma Swaraj, ఆ తర్వాత మినిస్టర్ జైశంకర్, మన రాష్ట్ర ప్రభుత్వం, ఎస్పెషల్లీ మనం మాట్లాడుకోవాల్సింది ప్రస్తుత కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అండ్ విజయసాయిరెడ్డి పాత్ర చాలానే ఉంది. ఇక్కడ ప్రత్యేకంగా ఇప్పటి సివిల్ ఏవియేషన్ మంత్రి రామ్మోహన్ నాయుడు గురించి మాట్లాడుకోవాలి. ఆయన అప్పుడు అధికారంలో లేకపోయినా కానీ కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి వచ్చే విధంగా ప్రయత్నించారు. చాలా చిన్న వయసు ఆయనది అప్పుడు. అయినా కానీ అవకాశం దొరికినప్పుడల్లా ఆయన సుష్మా స్వరాజ్ని కలిశారు. జాలర్ల గోడును కేంద్రానికి వినిపించేలా చేశారు. మొత్తానికి ఆయన కృషి ఫలించి అన్యాయంగా 14 నెలలు జైల్లో మగ్గిపోయిన జాలర్లు తిరిగి విడుదలయ్యారు. విడుదలయ్యాక అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డిని కలిశారు. అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ జాలర్లకు 5 లక్షల రూపాయల చొప్పున డబ్బు కూడా ఇచ్చాడు. అంతేకాదు వాళ్ళకు ఒక మాట ఇచ్చాడు. అదేంటో తెలుసా? శ్రీకాకుళంలో జెట్టీని నిర్మిస్తాము అని. ఇందాక చెప్పాను కదా జెట్టి అంటే ఏంటి అనేది. సో జాలర్లకి ఒక సేఫ్టీ సెక్యూరిటీ లాంటిదన్నమాట. అయితే అప్పుడు ఇచ్చిన ప్రామిస్ ఇప్పటి వరకు వర్కౌట్ కాలేదు. ఆయన 5 ఏళ్ళు అధికారంలో ఉన్నాడు. చాలా గర్వంగా చెప్పుకున్నాడు, నేనే ఈ జాలర్లను బయటికి తీసుకొచ్చాను అని. కానీ ఆయన 5 ఏళ్ళు అధికారంలో ఉన్నా కూడా ఆ జెట్టీని మాత్రం నిర్మించలేకపోయాడు. సో ఇక విడుదలైన జాలర్ల తండేల్, అదేనండి మన లీడర్ రామారావు వేటకు వెళ్లే టైంకి ఆయన భార్య 7 నెలల గర్భవతి. ఆయన తిరిగి వచ్చాక అంటే తన కూతురికి ఏడాది వయసు వచ్చే వరకు కూడా చూసుకోలేకపోయాడు. ఇలా ఆ 22 మందిలో ఒక్కొక్కరిది ఒక్కో గాథ. ఇదంతా చూశాక నాకు ఒకటే అనిపించింది, శ్రీకాకుళంలో జెట్టీలే ఉండి ఉంటే మన వాళ్ళు ప్రతిసారి గుజరాత్ దాకా ఎందుకు వెళతారు?
దానికి మన ప్రభుత్వాలు తగిన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఒక్క పాకిస్తాన్ అనే కాదు, బంగ్లాదేశ్, శ్రీలంక ఇలాంటి దేశాల్లో కూడా వందల సంఖ్యలో మన జాలర్లు ఇప్పటికీ మగ్గుతున్నారు. ఇప్పుడు మనం 22 మంది జాలర్ల గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఇంకా పాకిస్తాన్ జైల్లో ఎంతమంది జాలర్లు ఉన్నారో తెలుసా? 211 మంది. వారికి ఇంటర్నేషనల్ బార్డర్స్ మీద అవగాహన తీసుకురావటం, జెట్టీల నిర్మాణం వంటివి చేస్తే ఇలాంటి సంఘటనలు ఖచ్చితంగా తగ్గుముఖం పడతాయి. అసలే మన చుట్టూ ఉన్నటువంటి దేశాలు ఇప్పుడు మనకి శత్రువులుగా మారిపోయాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్ గురించి మనం మాట్లాడుకోవాలి. ప్రస్తుతం బంగ్లాదేశ్ మనని ఎలా చూస్తుందో, అక్కడ ఉన్నటువంటి హిందూ మైనారిటీస్ని ఏ విధంగా టార్చర్ చేస్తుందో మనం చూస్తున్నాం. మరి అలాంటి పరిస్థితిలో భారతీయుల్ని ఎలా వదిలేస్తుంది? సో ఇటు పాకిస్తాన్ ఆల్రెడీ ఎప్పటి నుంచో మనతో శత్రుత్వం ఉంది. పాకిస్తాన్ ఈ 22 మందికి ఎంతటి నరకం చూపించిందో ఇప్పుడే మాట్లాడుకున్నాం. అటు శ్రీలంకలో కూడా చాలా మంది ఉన్నారు. వీళ్ళందరినీ త్వరగా విడుదల చేయించాలి. సో మరి ఈ కథ అంతా తండేల్ సినిమాలో ఉంటుందో ఉండదో నాకైతే తెలియదు. ఒకవేళ మీరు కనుక సినిమా చూసుంటే ఈ రియల్ స్టోరీని అలాగే తీసారా లేదంటే ఏమైనా మార్చారా అన్నది ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి.